Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ధృవతో సూపర్ సక్సెస్ కొట్టి ప్రస్తుతం sukumar డైరెక్షన్ లో ఓ క్లాస్ సినిమా చేస్తున్నాడు mega power star Ram Charan. ఈ సినిమా షూటింగ్ రెండవ షెడ్యూల్లో ఉన్నట్లు సమాచారం. కాగా ఈ ఇయర్ దసరాను టార్గెట్ చేసి ఈ సినిమాను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు ఇండస్ట్రీలో సమాచారం. కాగా ఈ సినిమా తర్వాత mega power star Ram Charan Geetha Arts banner లో ఓ రీమేక్ సినిమాను చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాతో పాటు టాప్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు బ్యానర్ లో కూడా ram charan కొత్త సినిమాను చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మణిరత్నం డైరెక్షన్ లో దిల్ రాజు ప్రొడ్యూసర్ గా ఈ సినిమా ఉంటుందని మొదట అనుకున్నా ప్రస్తుతం మణిరత్నంను పక్కకు పెట్టిన ram charan ఆ ప్లేస్ లో ఓ కమర్షియల్ సినిమాను దిల్ రాజుతో చేయాలని అనుకుంటున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం కథా చర్చలు కొనసాగుతున్నాయని, అన్ని ఫైనల్ అయితే త్వరలోనే ఓ గుడ్ న్యూస్ ని ram charan చెప్పడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీలో.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.